అబ్బా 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 అబ్బా, ఈ తెలంగాణ రాష్ట్రంలో మొన్నటికి మొన్న ఎన్నిసార్లు Food Poisoning విషయం మీదనైతే ధర్నాలు చేసినా లేకపోతే ప్రభుత్వాన్ని నిలదీసినా కూడా ఈ ప్రభుత్వము గిట్లనే చేస్తున్నది. ఎందుకులా గింత మొండి వైఖరికి చూపిస్తున్నది నాకైతే అర్థమైతలేదు. కానీ ఇగో అసలు ముచ్చట్లకు పోతే Vikarabad tribal welfare girls hostel ఉన్నది కదా, అక్కడనైతే చాలా ఉద్రిక్తత చోటు చేసుకున్నదిలా. ఎందుకంటే Food Poisoning జరిగిన విద్యార్థులనైతే తల్లిదండ్రులకు హాస్టల్ లోపలికి వద్దామంటే అస్సలకే అనుమతిస్తలేరట. ఇక పాఠశాలలకైతే తాళాలు వేసి మరీ వాళ్ళను లోపల రానియకుండా చేస్తున్నారు. ఇక వాగ్వాదానికి దిగుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు అయితే అక్కడనే నిల్చొని కూర్చొని ధర్నాలు అయితే చేస్తున్నారు. ఇక లోపల అస్వస్థతకు గురైన విద్యార్థిని విద్యార్థులకైతే ఏం చేస్తున్నారట అంటే అస్వస్థతకు గురైన విద్యార్థులకైతే హెల్త్ క్యాంపులు నిర్వహించిరట అక్కడున్న సిబ్బంది. పాపం ఉల్లా, ఎందుకంటే మన ఇంట్లో ఎవరికన్నా ఇట్లా జరిగితే మనం ఊకుంటామా చెప్పుర్రి? ఊకే గిట్లనే జరుగుతాయా? ఎప్పుడో ఒకసారి రెండు సార్లు అంటే సరే తెలియకుండా జరిగింది తెలియక జరిగింది అని అనుకోవచ్చు. ఊకే గిట్లనే జరుగుతా అంటే నిజానికి ఎవరికైనా అనుమానాలు వస్తాయా రావా? మీరే చెప్పాలా జనాలు.
బయటికి ఇచ్చేయండి, మాకు తీసుకుపోతాము. హలో సార్, మాకు పిల్లలు ఇచ్చేయండి, మేము తీసుకుపోతాం బయటికి ఇచ్చేయండి.
సही సही హాస్పిటల్ అడ్మిషన్ की देतो అట్లా కానీ नहीं काय बोलायचं कोण देणार तुम्हाला जिम्मेदारी कोण? లాస్ట్ అట్లా చెప్తారు, ఏం చెప్తారు వాళ్ళు? భయం ఉంటే అట్లా చేయరు, భయం ఉంటే అట్లా చేయరు. మంచిగా దర్వాజా మరవాజా దగ్గరనే బాయ్ మధ్య
పిల్ల ఉండాలి, బిడ్డ ఉండాలి.